రాష్ట్రంలో దండుపాళ్యం ముఠా పాలన నడుస్తోంది అన్నారు మాజీ మంత్రి కేటీఆర్. అంతా అలీబాబా దొంగల ముఠాగా మారిపోయారంటూ విమర్శించారాయన. రెండేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు.
ఎవరు తుపాకీ పెట్టిండ్రు అని కొట్లాడుకుంటున్నారు. తుపాకీ పెట్టింది పక్కనట, కాకపోతే రోహిన్ రెడ్డి పెట్టిండా సుమంత్ పెట్టిండా పంచాయతీ అదే. కానీ మరి రోహిన్ రెడ్డి పెట్టిండా సుమంత్ పెట్టిండా అంటే పోలీసుడు ఏం చేస్తున్నట్టు? పోలీసుడు ఇద్దరు ఎవడో కానీ పట్టుకోవాలా, పిలవాలా, విచారించాలా, అట్లెట్లా పెడతావు, ఇదేమి రౌడీ రాజ్యమా అని అడగాల. అది ఏదీ లేదు. పంపకాలు సెటిల్మెంట్ల ప్రభుత్వం నడుస్తున్నది. ఆ మధ్యన సినిమా వచ్చింది దండుపాలెం అని, చూసిరా అది? ఇప్పుడు అచ్చంగా దండుపాలెం బ్యాచ్ నడుపుతున్నది ఈ రాష్ట్రాన్ని. క్యాబినెట్ మీటింగ్ అంటే క్యాబినెట్ మీటింగ్ లెక్కలేదు అది. అలీబాబా అరడజన్ దొంగలు కలిసి మీటింగ్ పెట్టుకున్నట్టున్నది ఆడ. గంత గలీజ్ వ్యవహారం నడుస్తుంది. నీకెంత నాకెంత. ఇక పార్టీలు మేము పోతాం, ప్రజల దగ్గర పోతాం, చెప్పుకుంటాం. మరి ఇలా కాంగ్రెస్ వాడు ఏం చెప్పాలి ప్రజల దగ్గర పోయి? రెండేళ్ళ నాశనం చేసినా మళ్ళీ గెలిపి నేను అడుగు నాశనం చేస్తా అని చెప్పన్నా. రెండేళ్ల నాశనం చేసిన మొత్తం రాష్ట్రాన్ని, హైదరాబాద్ను, ఇంకోసారి ఓట్లు గుద్దితే అడుగు నాశనం చేస్తా, సర్వనాశనం చేస్తా, ఏం లేకుండా చేస్తా అని చెప్తాడు. ఏం చెప్తాడు ఆయన? ఆయన తమ్ముళ్ళు, ఆయన కుటుంబము, ఆయన పార్టీ వాళ్ళు, ఆయన మంత్రులు ఎట్లా దోచుకోవాలా, ఎట్లా దాచుకోవాలన్న తప్ప ప్రజలు, సంక్షేమము, హామీలు ఇవేవి లేవు. ఉన్న పరిశ్రమలే పారిపోతున్నాయి. మరి ఇప్పుడు తుపాకులు పెడితే ముఖ్యమంత్రి గారి దగ్గర మనిషో లేకపోతే మంత్రి గారి పిఎన్ఓ పిఎస్ఓ తుపాకులు పెడితే పారిశ్రామికవేత్తలకు వస్తాయా పెట్టుబడులు రాష్ట్రానికి? ఈ రాష్ట్రం ఇవాళ రౌడీ షీటర్ల పాలైంది. మీరందరూ చిన్న వ్యాపారులు. మరి జూబ్లీ హిల్స్లో నిలబడ్డ కాంగ్రెస్ ఆయన గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళ కుటుంబం గురించి. మరి రేపు మీ దగ్గరకు వచ్చి ఛాయ్ తాగి ఇడ్లీ తిని రైట్ తమ్మి అని వెళ్ళిపోతారు, బిల్లు కట్టుడు లేదు. ఇది నేను చెప్తున్నా, రాసుకోండి, ఇది పక్కా జరుగుతుంది. నేను చెప్పేది అది ఉత్తుతా చెప్తలేను. గసంటోళ్ళు వాళ్ళు, ఏ నీకు ఇస్తాను రా భయ్, నేను ఎట్లా ఏమని అనుకున్నావు, నేను మరి కోను మాలూమ్ అని మొదలవుతుంది. మరి ఆలోచించుకోండి, ఇప్పటిదాకా ఆ పరిస్థితి లేదు తెలంగాణలో. ఇప్పుడు మరి గసంటోళ్ళు కోటేస్తే బరాబర్ గదే పని అవుతుంది. రౌడీ షీటర్లు, మరి నేర చరిత్ర కలిగిన వాళ్ళు, ఇవాళ ఇష్టం వచ్చినట్టు బెదిరింపులకు మాత్రమే నమ్ముకొని బతికేటోళ్ళు, వాళ్ళని గెలిపిస్తామా హైదరాబాద్ లాంటి మహానగరంలో, చైతన్యమున్న నగరంలో? ఆలోచించండి. ఈ గూండాలను, హఫ్తా వసూలు చేసేటోళ్ళను ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టకపోతే నష్టపోయేది మేము కాదు, మీరే నష్టపోతారనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. జూబ్లీ హిల్స్లో జరుగుతున్న పోటీ ఏదైతుందో రెండే దీని మీద జరుగుతున్నది. కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఆలోచించుకోండి. కారు కావాలంటే బీఆర్ఎస్ కోటేయాలి. ఇక మీ ఇంటికి బుల్డోజర్ రావాలంటే మాత్రం తెల్లారి మీరు కావాలంటే ఇక కాంగ్రెస్ పార్టీ కోటేసుకోవచ్చు, వాడు బుల్డోజర్ పంపుతాడు, తర్వాత మమ్మల్ని అనకూరి. ఎందుకంటే కత్తి ఒకనికి ఇచ్చి యుద్ధం ఇంకొని చేయమంటే ఆడికెళ్ళి చేస్తాం.